ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు బుడమేరు వెనుక కుట్ర ఎవరి కుట్ర ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇది కుట్ర అంటానికి కాదు, అది కుట్ర అనే కంటే కూడా కేవలం చంద్రబాబు గారిని కాపాడేటువంటి వ్యూహం అనండి. తర్వాత గతంలోనే ఎప్పుడో ఒక మీడియా ఆయనకి ఆ పవర్ ప్లాంట్ పర్మిషన్ ఇచ్చిన వ్యవహారం, వీటి వల్ల కొంత నష్టం జరిగిందనేది అభిప్రాయం. లేకపోతే ఈ బుడమేరు వాటరు డైవర్షన్ కెనాలు వీటి ద్వారా కృష్ణ పోలవరం రైట్ కెనాల్లో పడి అక్కడి నుంచి కృష్ణలో కలిస్తే అది ఇంకా ప్రవాహం పెరిగిపోయి అమరావతి ప్రాంతం మొత్తం ఇంకా ఎక్కువ మునిగిపోయి ఈ ఇల్లు కూడా బాగా ఎక్కువ మునిగిపోయిండేది, ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయిండేది. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం కూడా అధికారులు ఈ పని చేసి ఉండొచ్చు, చేశారని అంటారు. యాక్చువల్గా అదే కనుక వాళ్ళు ఆ రెగ్యులేటర్ని పైనుంచి వస్తున్న నీళ్ళకు అనుగుణంగా క్రమేపీ వదులుకుంటూ వస్తే అసలు ఇష్యూ లేదు. కానీ వీళ్ళు అధికారులకి, వీళ్ళు డిఈ ఇరిగేషన్ వాళ్ళు మేము చెప్పామంటున్నారు, జిల్లా కలెక్టర్కి కానీ గవర్నమెంట్ సెక్రటరీలకు కానీ వాళ్ళకి చెప్పామంటున్నారు.
అవునవును,
అయినా వాళ్ళంత సీరియస్గా తీసుకోలేదంటే వాళ్ళకి నిర్లక్ష్యం, వాళ్ళు పట్టించుకోలేదు. ఏమవుద్దులే అనే ఒక తీరా మునిగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు సడన్గా హడావుడిగా రాత్రి వేళ ఒకసారి ఎత్తారు.
గండి కొట్టారు, గండి కొట్టారు,
గండి కొట్టడం, గండి గళ్ళు పట్టడం ఒకటి, గండి కొట్టారా గండి పండి అనేది మనం చెప్పజాలం.
చెప్పలేము.
కానీ మరి గండి కొట్టినట్టు మీకేమైనా సమాచారం ఉంటే అది
నిన్న మూసారు, ఇవాళ మూసారు, గండి మూసారు.
గండి గళ్ళు పడతాయి, గళ్ళు చాలా చోట పడతాయి, ఏ దేనికైనా సరే. నేను స్వయంగా ప్రత్యక్ష సాక్షిని. గోదావరి నది 1986లో హయ్యెస్ట్ ఫ్లడ్ వచ్చింది.
ఓకే.
విజయేశ్వరం దగ్గర పవర్ ప్లాంట్ కూడా ఉండేది. అక్కడ గోదావరి గండి ఇట్లా మా కళ్ళెదురు గండి పడింది. ఆ గండి ఆ వాటర్ అంతా ఎక్కడ రాజమండ్రి నుంచి భీమవరం వరకు మొత్తం మునిగిపోయింది. తణుకు అన్ని ఏరియాలు మునిగిపోయినాయి, అన్ని పట్టణాలు మునిగిపోయినాయి, నరసాపురం అన్నీ ఆ వాటర్ ఎంతవరకు వెళ్తే అంతవరకు మునిగిపోయింది. సో మరి అప్పుడు తెలుగుదేశం హయాంలోనే కదా, మరి అప్పుడు గండిని ఎందుకు రక్షించలేవు, అక్కడ కట్టను ఎందుకు రక్షించలేకపోయారంటే ఏం చెప్తారు సమాధానం? సో ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. కొంత ప్రభుత్వాలు ఈ వరదల మీద ఒక ఇది రాకపోవటం, వరదలు రాని రోజుల్లో జనం వెళ్ళి ఆక్రమించుకోవటం, సరే ప్రభుత్వాలు కూడా ఈ ఓట్ల గోల్లో చూసి చూడనట్లు వ్యవహరించడం, ఇదేమి ఒక రోజులో జరిగింది కాదు. కాకపోతే చంద్రబాబు గారికి వాళ్ళకి మీడియా ఇది ఉంది కాబట్టి ఎంతసేపు ఎదుటివాడి మీద తోసేసి తను తప్పించుకోవాలని చూస్తారు. కాబట్టి ఇక్కడ కూడా రెగ్యులేటర్ని సరిగా నిర్వహించకపోవడం, ఆ రెగ్యులేటర్ని నీళ్ళని క్రమబద్ధంగా వదిలి ముందుగానే జాగ్రత్త పడి ఉంటే, అలాగే నాగార్జున సాగర్ శ్రీశైలంలో కనుక ఆ ఫ్లడ్ వాటర్ని వచ్చిన వాటర్ని కొంచెం ముందుగానే కిందకు వదిలేసి ఉంటే వాటిలో కూడా రిజర్వాయర్లో ఫుల్గా ఎందుకు నీళ్ళు ఉంచారో తెలియదు. ఎవరు కూడా అట్లా ఉంటారు. అది కొంత కుషన్ పెట్టుకుంటారు. ఎగువ నుంచి ఆల్మట్టి వైపు నుంచి వచ్చే వాటర్ని బట్టి అక్కడ వదులుతూ ఉండాలి. కానీ మరి అవి కూడా కొంచెం లేటుగానే వదిలినట్టున్నారు. సో ఇవన్నీ వెరసి అది చంద్రబాబు గారి ఇల్లు మరింతగా మునిగిపోకుండా ఉండడం కోసం ఈ బుడమేరు వ్యవహారం నడిపినట్టున్నారు. ఆ ఒక్కసారి వదలటంతో పాపం విజయవాడలో కొన్ని లక్షల మంది ఇబ్బంది పడ్డారు.